V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హలో.
నువ్వే నా దొంగని చూసింది?
అయ్యా.
ఏంటి ఇలా ఉన్నావు?
ఏ ఇలా ఉంటే డబ్బులు ఎవరా?
ఎక్కడ చూసావు?
ప్యాట్నీ సెంటర్. ప్యాట్నీ సెంటర్.
దొంగతనం జరిగింది ప్యారడైజ్ సెంటర్లో.
ప్యాట్నీ నుంచి ప్యారడైస్కి వచ్చాడు.
వాడి దొంగని నీకెలా తెలుసు?
ఆడే చెప్పాడు దొంగని.
ఈ దొంగ అయిన వాడి గురించి వాడే చెప్పుకుంటాడా?
ఒక్కొక్క ముఖం చూస్తే ఒకలా అనిపిస్తుంది. మీ ముఖం చూస్తే చేపబుద్దోదు, అదే నా ముఖం చూస్తే చెప్పేసుకోవాలని అనిపిస్తుంటది.
ఏం చేస్తుంటావు?
ఆర్టిస్ట్ అండి, రోడ్డు మీద.
వాడి బొమ్మ గీసావా?
యా.
ఏది?
చింపేశానండి.
మళ్ళీ గీస్తావా?
రెండు లక్షలు ఇస్తారా? సార్ స్మాల్ డౌట్, ఆ రెండు లక్షలు క్యాష్ ఇస్తారా చెక్ ఇస్తారా?
సరిగ్గా సరిగ్గా గీ.
ఫినిష్ అయిందండి.
ఇది ఫిల్మ్ యాక్టర్ చిరంజీవి బొమ్మ కదా?
అందరి వాడు మెగాస్టార్.
ఆయన బొమ్మ గీసావేం?
చాలా సార్లు ఆయన బొమ్మ గీసి గీసి అలవాటైపోయి పొరపాటున గీసాను సార్. వేస్తాను కానీ పర్ఫెక్ట్గా వస్తుందని నమ్మకం లేదు. రేపు వచ్చి గీస్తాను సార్. కానీ వాడిని నేను చూశాను సార్.
సర్లేని వదిలేస్తున్నా. ఎక్కడ ఉంటావు అడ్రస్ ఇచ్చి వెళ్ళు.
ఓకే.
మేడం, మీరు అర్జెంట్గా ఇంటికి రావాలి.
ఏమైంది?
అన్నకి బ్యాక్ పెయిన్ వచ్చింది.
అలాగా?
నేను ఫైవ్ మినిట్స్లో వస్తున్నాను, మీరు అడిగి ఉండండి.
పద పద. ఏమైంది?
బ్యాక్ పెయిన్, వెనకాల నరం ఎక్కడో లాక్ అయిపోయి ఉంటుంది.
ఏం చేశారైనా?
ఏం చెయ్యకే, చెయ్యాల్సిన వయసులో చెయ్యకపోతే ఇలాగ ఎక్కడో పట్టేస్తుంది.
ఇల్లు చాలా బాగుంది.
అక్కడ నడుము బాలేదండి.
Sorry sorry.
అబ్బా.
Akhil, Akhil, what happened? Are you okay?
Yeah, I'm okay.
Sudden గా ఏమైంది?
Thanks for coming.
Yeah, of course it's okay, but sister help చేయండి, నిలబడలేకపోతున్నారు.
ఎందుకమ్మా, ఆవిడ పట్టుకుంటది కదా పాపం.
మెల్లగా.
ఆవిడేదో ఎంబీబీఎస్ చదివింది.
ఫస్ట్ మీరు ఆ బెడ్ మీద కూర్చోండి.
ఎక్కడ పట్టుకోవాలో వారికి బాగా తెలుసు, మనకి ఎందుకు?
ఓకే.
అబ్బా.
ఇది ఎలా జరిగింది?
తెలీదు.
వంగున్నారా?
లేదు.
సడన్ గా వెనక్కి తిరిగారా? కింద మీద పడ్డారా?
కింద మీద పడ్డానికి ఎవరన్నా ఉండాలి కదా.
Sister please help. అయ్యో, ఏమైంది సడన్ గా?
What happened? Okay, నేను ఇక్కడ మేనేజ్ చేస్తాను.
సిరి పెయినింగ్ సిరి
అతను చెక్ చేయి. అంకుల్, వన్ సెకండ్, జాగ్రత్త. సిస్టర్, నువ్వు చెకప్ చేయి, ఏమైందో. ఏమైందండి?
నో
ఆగండి సిస్టర్. ఆయనకి ఇదివరకు ఎప్పుడైనా హార్ట్ అటాక్ వచ్చిందా?
ఇద్దరికి ఇదే ఫస్ట్ టైం.
ఎక్కడండి?
దా వచ్చే హెల్ప్ చేయి ప్లీజ్.
అయ్యో నెమ్మది. అరే కొన్ని ప్రెషర్ పాయింట్స్ ఇక్కడ ఉంటాయి.
ఏంటి కాళ్ళు పట్టుకుంటున్నావు?
నొప్పిగా ఉందా?
ఉంది.
ఇప్పుడు
ఏం తేడా లేదు, ఏం లావలేదు. పైకి రా, రా పైకి రమ్మంటే.
ఇప్పుడు ఓకే ఓకే ఓకే. నెక్ దగ్గర కొన్ని నర్వ్స్ ఉంటాయి, అక్కడ ట్రై చేద్దాం. ఓకే, నెప్పుడితే చెప్పండి.
ఎందుకుండో ఏవో ఉండే ఉంటాయి. ఓకే బెటర్ బెటర్.
నెప్పుడుతోందా? ఇక్కడ ఇక్కడ నెప్పుడుతోందా?
మా కాలేజీలో ఇవన్నీ నేర్పిలేదే.
ఏంటి మీరు మెడిసిన్ చేశారా?
అప్పుడు మా సిలబస్ వేరు, మాకు చెప్పిన ప్రెజర్ పాయింట్స్ అన్ని వేరే ఉన్నాయిలే.
మీకేం చెప్పారు? ఏంటివి?
నేర్పిమంటావా? Okay, just relax. ఇక్కడ నొక్కితే ఎక్కడ ఆన్ అవుతుంది.
అఖిల్, ఇదేదో ఆడ స్టెథిస్కోప్ లా ఉందే.
అవును.
అప్పుడెప్పుడో సార్ లవ్ లో పడ్డాడు. ఆ అమ్మాయి ఈ అమ్మాయి ఒకటేనా, కొంపదీసి వేరే వేరేనా?
అబ్బే ఒకటే.
మరీ ఇలా బెడ్రూమ్ లోకి సిరెంజులు, థర్మామీటర్లు, స్టెథిస్కోప్లు వస్తే నేను ఎంటర్ అవ్వక తప్పదు. ఒక పని చేయి నాన్న, ఇంతవరకు ఏం జరిగిందో మొత్తం కథంతా చెప్పేసే.
Okay, can I start?
Mind fresh గా ఉందా?
<laughs> Yeah.
Carry on.
Excuse me guys, నా రైట్ సైడ్ ఎవరైనా ఉంటే నేను డిస్టర్బ్ ఫీల్ అవుతాను. Come everybody, stand there, go go everybody, you body builder go. Okay, <laughs> thank you thank you. కొట్టి చెప్పండి, మీకు కూడా చెప్పండి. Yo baby, yo baby, you can see now.
ఒక చెయ్యిలో వేస్తే రజనీకాంత్ ఇంకా బాగా కనిపించేవాడు కదా.
Oh beautiful idea. One second.
Cinema యాక్టర్ల బొమ్మలు గీస్తావరా?
వాళ్ళు మరీ పాపులర్ అయిపోవడం
పాపులారిటీ గీసిస్తావా? ఎట్రా ఎట్రా
సార్, నేను డిస్టర్బ్ అయిపోయాను సార్. నా రైట్ సైడ్ ఎవరు ఉండకూడదంటే ఆ బాడీ బిల్డర్ నన్నే చూస్తూ గోకుంటూ నుంచున్నాడు, అందుకే డిస్టర్బ్ అయిపోయాను
దొంగ దొరక్క నాకు మెంటల్ వస్తుంది. ప్రతి నెల గవర్నమెంట్ దగ్గర నుంచి సాలరీ తీసుకోవాలంటే నాకు సిగ్గేస్తుంది. ఇంటికెళ్ళి అన్నం తింటుంటే కడుపు రగిలిపోతుంది.
I can understand your condition, but as an artist నాకు కొంచెం ఫ్రీడమ్ కావాలి. కొంచెం టైం ఇస్తే I can draw better, promise.
ఇదిగో బాబు ఇలారా. ఆ అమ్మాయి ఎవరు?
Jennifer Lopez.
ఆ అమ్మాయి Ghantasala గారు ఎక్కడ కనపడరా?
Beyonce Noel. ఆయన మూలున్నారండి.
వెళ్ళి నేను వచ్చాను చెప్పు.
సార్
అంత షాక్ వద్దు కానీ గరివిడి లక్ష పాటలు ఉన్నాయా?
లేవండి.
ఈలపాట రఘురామయ్య?
లేరండి.
ఈ షాపు కట్టడానికి ఎంత అయిందయ్యా?
చాలా అయిందండి.
స్టాఫ్ ఎంతమంది ఉంటారు?
చాలా మంది ఉన్నారండి.
రోజుకి సీడీలు క్యాసెట్లు ఎన్ని అమ్ముతారేంటి?
నసగాలు రాకపోతే ఎక్కువ అమ్ముతాం.
అదా.
నాన్న వదినా.
సరే నువ్వెళ్ళు. నమస్తే అన్నయ్య గారు.
ఎవరమ్మా గరివిడి లక్ష్మ?
కాదండి, అఖిల్ మదర్ని.
Very good.
ఆ, మీ అమ్మాయికి
అఖిల్ ఎవరు?
నమస్తే.
బాగా తెలుసులేండి. నమస్తే అమ్మా.
నమస్తే ఆంటీ. అఖిల్ డాడీ ఆ రోజు టీవీ ఇచ్చారు.
ఓ ప్లాస్మా. <laughs> మీ అబ్బాయి చాలా మంచాడు, హార్ట్ కూడా చాలా పెద్దది.
అందుకేనండి పెద్ద పెద్ద టీవీలు కొంటూ ఉంటాడు. ఆ ఇంట్లో మీ అమ్మాయి స్టెథిస్కోప్ మర్చిపోయింది, ఇచ్చి వెళ్దామని వచ్చాను.
స్టెథోస్కోప్ ఏంటి?
ఫస్ట్ టైం కలిసారు. Daddy go get some coke. Go go please.
Okay okay okay.
ఆ మొన్న నువ్వు మా ఇంటికి వచ్చావంట కదా?
అవునండి, ఆయనకి బ్యాక్ పెయిన్ ఏదో వస్తే.
ఓ అవునులేమ్మా, ఈ మధ్య వాడికి కొంచెం బ్యాక్ పెయిన్లు ఆ పెయిన్లు ఎక్కువయ్యాయిలే. మళ్ళీ ఇంటికెప్పుడొస్తావ్?
ఏమండి?
చెప్తే ఏ గుడికో బజార్కో పోదామని.
అబ్బే లేదండి, ఈసారి మీరున్నప్పుడే వస్తాను.
Cool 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 cool. So sorry sorry I'll clean for you I'll clean for you.
ఏంటో ఇది? ఏం చేస్తున్నా?
Nothing happened man, just coke పడింది అంతే.
చూడండి చూడండి daddy,
You don't worry, don't worry, I'll clean for you
coke ఏంటి coke?
ఏంటి
baby.
Okay, no no, it was
ఆడపిల్ల మీద?
అరే nothing happened man, just coke పడింది అంతే, relax.
intentional. I'll call police. Relax అంటే relax. I'll call police right now.
Why are you shouting baby? I'll clean for you నా.
పళ్ళు రాలిపోతాయి, చేస్తాడటయా?
Just don't act, okay?
Hello,
నీ గర్ల్ ఫ్రెండ్ ని కలవాలని వచ్చాను, కాకపోతే ఇక్కడ పరిస్థితి ఏం బాగోలేదు.
పద పోలీస్ స్టేషన్కి.
వాడెవడో తెలీదు గాని నాన్న, బండి నంబర్ రాసుకో.
ఎవడ్రా నువ్వు?
నీ బావని. నువ్వు ఇందాక అమ్మాయి నేర్పించావే, అమ్మాయికి నేనే.
నాకు కాదు కదా.
నీకు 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 మీ అందరికి నేనే.
ఆహా.
నీ అబ్బ కూల్ డ్రింక్ నాకుతారా ఇప్పుడు నాకు? నాకు
నువ్వు వీడిని కొడుతున్నావంటే వీడు నా ఫ్రెండ్. నా ఫ్రెండ్ ఎందుకురా కొడుతున్నావు?
ఆగో ఆగో, ఎందుకు వాడిని కొడుతున్నావు? రౌడీజమా?
డిపార్ట్మెంటా?
నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
వాడు నా గర్ల్ ఫ్రెండ్ నేర్పించాడు,
అందుకని కొట్టేస్తావా?
వాణ్ణి కాదు ఇప్పుడు వీణ్ణి కొట్టాలనుందే.
ఎంతమందిని కొడుతావా? హీరోవా?
మీ ఇంట్లో లేడీస్ ఉన్నారా? ఎప్పుడైనా ఎవరైనా ఏడిపించారా?
రే ఎట్రా, ఏం చేసావు?
సార్ ఏం చేయలేదు.
ఏంట్రా ఇది? ఇవేలేంటి? రాక్షసుడియా? రాక్షసుడియా? చెప్పు చెప్పు. లోపలేంట్రా? ఏయ్ నువ్వేంటి? ఓ ఓ ఓ ఏయ్, కొద్దిగా ఎక్కువగా మాట్లాడుతున్నావు. డిపార్ట్మెంట్ అని తెలుసు కూడా. ఉండరా.
అన్నయ్య గారు బాగున్నారా?
ఫస్ట్ క్లాస్ గా ఉన్నానమ్మా.
చెప్పండి.
శ్రావణ మాసం వచ్చింది కదా, దీన్ని బట్టి నీకు ఏమర్థమైందో చెప్పు.
నాకున్నది ఒక్కగానొక్క కొడుకు. వాడికి పెళ్లి చేసేస్తే కృష్ణ రామ అనుకుంటూ ఏ యూరప్పో వెళ్ళిపోదాం అనుకుంటున్నా. మీ అమ్మాయి మా అబ్బాయి ఒకరినొకరు ఇష్టపడుతున్నారు.
అవును.
మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇవ్వడానికి కట్నం ఎంతో చెప్పండి.
అబ్బేబే, చిచి చిచి చిచి, పైసా కట్నం అక్కర్లేదమ్మా. మీ అబ్బాయి మా ఇంట్లో అడుగు పెడితే చాలు.
దగ్గర్లో నిశ్చితార్థానికి ముహూర్తాలు ఎప్పుడున్నాయి చెప్పండి.
పద్దెనిమిదవ తారీఖు ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకి దివ్యమైన ముహూర్తం ఉంది.
ఆ ముహూర్తానికి మీరివ్వకపోతే నేనిస్తాను తాంబూలం, ఓకేనా?
అమ్మా.
చెప్పండి అన్నయ్య.
నాకు తోడబుట్టిన చెల్లెళ్ళు ఇద్దరున్నారు. బతికి చెడ్డ ఈ అన్నయ్యని ఏనాడు వాళ్ళ ఇంటికి పిలిచి నాకు కప్పు కాఫీ ఇవ్వకపోగా నీచంగా చూశారు. నా కూతురు కోసం నేను ఒక్క పైసా కూడా దాచలేకపోయాను. నన్ను క్షమించమ్మా.
అన్నయ్య, వాళ్ళిద్దరూ బావుంటే అంతకన్నా కావాల్సిందే ఉంది.
నీ మంచితనం చూసి నా మనసులో మాట చెప్పేశాను. ఉంటానమ్మా.
సరే.
చెప్పండి.
మా అమ్మాయికి సంబంధం కుదిరింది.
ఎప్పుడు?
పద్దెనిమిదో తారీఖు.
ఓ, కుర్రాడేం చేస్తున్నాడు?
అతనికి కాల్ టాక్సీలు ఉన్నాయి బాబు. పెద్ద షెడ్డు, వంద మంది వర్కర్లు పనిచేస్తారు.
ఆహా, గుడ్. నేను తప్పకుండా వస్తాను.
రావటం కాదు బాబు, నువ్వే నా కొడుకువి, దగ్గరుండి పెళ్లి జరిపించాలి.
సిరి నా చెల్లి, మీరేం వరి కాకండి.
నువ్వు ఉండగా నాకేంటయ్యా. ఉంటాను బాబు.
చిల్లర లేదండి.
నా చుట్టూ ఇంతమంది మంచోళ్ళు ఉండగా నాకు డబ్బు ఎందుకయ్యా, నువ్వే ఉంచుకో.
సార్. రాయ్, కార్ రెడీ చేసి పెట్టండి, ఓనర్ వస్తున్నాడు. ఇదిగోరా నాన్న జీతం.
వద్దు సార్, నాకు కావాల్సినప్పుడు అడిగి తీసుకుంటాను. మీకు ఇబ్బందిగా ఉందిగా?
నాకు తెలుసురా, నేను అప్పుల పాలైపోయానని. ఈ షెడ్ ఎప్పుడు మూసేస్తానో నాకే తెలియదు. కానీ షెడ్ ఉన్నంతకాలం నా తల తాకట్టు పెట్టైనా మీ జీతాలు మీకు ఇస్తాను. మీ కష్టం నాకు వద్దురా, మీరు బాగుండాలి. ఉంచు.